మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాను. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము నాలుగో వచన భాగము, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. దేవునికే మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఓ అద్భుతమైన వాక్య సందేశాన్ని ఈ రోజు నీ ముందుంచుతూ, నీవు నా దృష్టికి ప్రియుడవు, ఘనుడవు, ప్రేమిస్తున్నాను నిన్ను అనే మాటలు మనము దేవుని నోటి నుండి తన యొక్క హృదయమారా చెప్తున్న మాటలు మనం వింటా ఉన్నాము. దేవుని దృష్టికి నువ్వు ఎలా ఉన్నావు? ప్రియమైన వ్యక్తిగా, అనగా ఇష్టమైన వ్యక్తిగా ఉన్నావా? ప్రియుడవైనందున అంటే ప్రియుడు అయితేనే, ఇష్టమైన వ్యక్తిగా ఉంటేనే ఘనుడవుగా మార్చబడతావు, ఘనమైన వ్యక్తిగా మార్చబడతావు. ఎవరైనా ఎవరైనా వ్యక్తుల గురించి ఆలోచన చేసినప్పుడు వారు వారి మీద ఎక్కువ దృష్టి పెట్టి ఇష్టపడితే వారి దృష్టికి ఘనమైన వ్యక్తులుగా అనుకుంటారు. లేకపోతే ఇష్టపడకపోతే నీచంగా చూస్తూ ఉంటారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవాదేవుడు నిన్ను చూసి ఇష్టపడితే, ఇష్టపడేలాగా నీవు ఉంటే నీ జీవితము ఒక ఘనమైన ఉన్నతమైన స్థానంలో దేవుడిని ఉంచుతాడు. That's it. కనుక అంటాడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను గనుక నీకు ప్రతిగా మనుష్యులను అప్పగించుచున్నాను. దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను నన్ను ద్వేషించట్లేదు. మనుషులు ద్వేషిస్తారు. మనుషుల ప్రేమ పై పై ప్రేమనే. మనుషులు పైకి ప్రేమగా మాట్లాడి లోపల ద్వేషంతో ఉంటే అవకాశం ఉంటుంది. కనుక ఈ వాక్యం మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎక్కడి నుంచి ఈ మాట వింటున్నా కానీ ఒకరిని బాగా గమనించాల్సింది అంటే, మనము దేవుని దృష్టికి ఎలా ఉంటున్నాము, అప్పుడు ఆటోమేటిక్గా దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, మనల్ని ప్రేమిస్తాడు. కనుక దానికి ప్రతిగా అనగా నిన్ను ప్రేమిస్తున్నాను కనుక నేను ఏం ఏం చేస్తాడు దేవుడు, ఏం చేస్తాడు దేవుడు తెలియపరుస్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు మనం ఎవరైనా ప్రేమిస్తున్నామని చెప్పినప్పుడు ఆ ప్రేమ ఎలా చూపిస్తాము? క్రియ రూపం చూపిస్తాం. దాన్ని ఏ విధంగా నువ్వు వాళ్ళని ప్రేమిస్తున్నావో వ్యక్తపరుస్తావు. అది ఏదో ఒక రకంగా చూపిస్తావు, నువ్వు క్రియ ద్వారా చూపిస్తావు. మరి ఇక్కడ కూడా దేవుడు అంటున్నాడు, నీవు క్రియ చూపించాలి బిడ్డ. నువ్వు నేను నిన్ను ఇష్టపడుతున్నాను గనక, ఇష్టమైన వ్యక్తిగా నువ్వు ఉన్నావు గనక, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను ఘనపరుస్తాను గనక, ఎలా ప్రేమిస్తున్నాను, ఎలా నేను ఘనపరుస్తాను అనే దానికి ఒక విషయం చెప్తున్నాడు. ఏంటంటే, నీకు ప్రతిగా మనుష్యులను అప్పగించుచున్నాను. నీకు ప్రతిగా అంటే నీకు బదులుగా, అంటే నువ్వు ఒక నువ్వు ఒక క్రొవ్వొత్తిలాగా కరిగిపోయే విధంగా ఉన్నట్లయితే దానికి ప్రతిగా ఆ క్రొవ్వొత్తి వెలుగుతూ ఉంటది. ఆ క్రొవ్వొత్తి కరిగిపోతూ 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 తన చెంతకు వచ్చిన అనేక వందల వేల లక్షల క్రొవ్వొత్తులను కూడా వెలిగించడానికి అవకాశం ఉంటుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీకు ప్రతిగా ఇంతకాలం ఎంతగానో బాధపడతా ఉన్నావు, అధైర్యపడతా ఉన్నావు, నేను ఒక్కడినే, ఒంటరి వాడనే, ఒంటరిదాననే, నన్ను అందరు నిందించేవారే, అవమానించేవారే, నా బంధువులు స్నేహితులు అందరు నన్ను దూరపరిచారు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నన్ను ఎవరు ఇష్టపడట్లేదు, అసలు నన్ను నీచంగా చూస్తున్నారు అని అనుకున్నట్లయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో నువ్వు ఇంత బాధపడుతున్నావుగా, నీకు ప్రతిగా నేను నీకు మనుష్యులను అప్పగించుచూ ఉన్నాను, నిన్ను ప్రేమించే వారిని నీకు అప్పగిస్తా ఉన్నాను. ఎవరు నిన్ను ద్వేషించారో అవసరమైతే వారినే నిన్ను ప్రేమించే విధంగా చేస్తాను, లేకపోతే వారికి బదులుగా నువ్వు ఇంత కష్టపడుతున్నావు గనక, ఇంత అవమానించబడుతున్నావు గనక నిన్ను ప్రేమించే వ్యక్తులను నీ కోసం నేను నిలబెట్టబోతున్నాను, నీకు ఇస్తున్నాను, నీ ప్రాణానికి ప్రతిగా జనములను అప్పగించున్నాను. నువ్వు ప్రాణం పెట్టే విధంగా నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నట్లయితే, ప్రాణము కొంతమంది ప్రాణం వారి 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 ప్రాణం వారి లెక్క కూడా చేయకుండా ఇతరుల కొరకు ఎంతో ప్రయాసపడతా ఉంటారు. సమయమైనా, డబ్బైనా, లేకపోతే ఇంకేదైనా ఆరోగ్యమైనా, ప్రాణాన్ని ప్రతిగా మన జనములను అప్పగించి జనములను జనములను అప్పగించుచున్నాను. అప్పగిస్తామంటే ఈ బాధ్యత మనదే మొత్తం అంతా. సో ఈ వాక్యం ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే, జనములు మనుష్యులు అనగా మనకెంతకు మనల్ని ప్రేమించేవారు, మనల్ని ఇష్టపడేవారు, మనల్ని ఆ ఎక్కువగా మన మీద దృష్టి పెట్టి ఫోకస్ చేసేవారు, మన వెంట నడిచేవారు, ఎక్కువగా లైక్ చేసేవారు, అట్లాంటి వారిని దేవుడు నీకు సమకూరుస్తాను అని మాటిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ కుటుంబంలో ఒక్కడివే ఒక్కదానివే కావచ్చు. ఈ మాటలు వింటుంటే నీ కుటుంబంలో ఒక్కదైనా రక్షించబడ్డావు, నీ భర్త ఇంకా మారలేదు. ఒకవేళ ప్రియమైనటువంటి ఆ అన్నదమ్ములారా, ఒకవేళ నీ ఇంట్లో నీ కుటుంబంలో నీ భార్య రక్షించ రక్షించబడలేదు కావచ్చు, మీ కుటుంబంలో తల్లిదండ్రులు రక్షించబడలేదు కావచ్చు, నీ బంధువులు రక్షించబడలేదు, ఒక్కడివే నమ్ముకుని ఉన్నావు కావచ్చు. అయితే నీకు ప్రతిగా అనగా నువ్వు ఇంత ఇంతగా నన్ను ఇష్టపడుతున్నావు కనుక దానికి ప్రతిగా నీ ప్రాణాన్ని లెక్క చేయట్లేదు కనుక దానికి ప్రతిగా నీకు నేను మనుష్యులను జనములను అప్పగించుచూ ఉన్నాను. దేవునికి మేము కలుగును గాక. అంత మాత్రమే కాకుండా నీ చుట్టూ జనులను నేను లేవబోతా ఉన్నాను, నీ చుట్టూ ఉన్న వారిని నీకు సొంతం చేయబోతా ఉన్నాను, అనేక ఆత్మలను నీకు నేను ఇవ్వబోతా ఉన్నాను అనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా నీకు ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాను, ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాను, సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మది ఇవ్వబోతున్నాను అనే మాట దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎందుకు? నువ్వు దేవుని దృష్టికి ప్రియంగా ఇష్టంగా ఉన్నావు గనక, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక, దేవుడు నిన్ను ఘనపరుస్తా ఉన్నాడు గనక. ఈ మాటలు ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఇంతగా దేవుడు నిన్ను ప్రేమిస్తూ తెలియపరుస్తున్నాడు గనక ఈ వాక్యం నమ్మినట్లయితే నాతో పాటు నువ్వు ప్రార్థన లేకించు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం నాయన. ఇది ముందు ఒక అద్భుతమైన వాక్యాన్ని మా ముందుంచి మమ్మల్ని బలపరిచిన వందనాలు చేస్తున్నాం తండ్రి. నిజంగా మా జీవితాల్లో ఎన్నెన్నో ఒంటరితనపు స్థితిగతుల మధ్యలో ఉన్నప్పుడు మాకు నువ్వు ఇచ్చిన ఒక అద్భుతమైన వాక్యాన్ని బట్టి వాగ్దానం సూచిస్తున్నాం. మేము మీ దృష్టికి ప్రియముగా ఉన్నట్లయితే మమ్మల్ని ఘనపరిచి ప్రేమించి దానికి ప్రతిగా ఆశీర్వాదాలను, సంతోషాన్ని, సమాధానాన్ని, జనములను ఒంటరితనంతో మమ్మల్ని ఆ ఒంటరితనం తీసివేసి అనేకుల మధ్యలో అయా ఆశీర్వదించబోతున్నావయ్యా. మేము సూచిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. ఈ దినాన అయ్యా మీరు మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు, ఎంతగా ఇష్టపడుతున్నారు అనే దానికి ప్రతిగా అయ్యా మీరు ఇచ్చినట్టు ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి సూచిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. కనుక మా జీవితాల్లో ఎక్కడ ఏ కష్టం ఉన్నా, సమస్య ఉన్నా, పోరాటం ఉన్నా, ఇబ్బంది ఉన్నా ఆ సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాలను తొలగింపజేసి అన్ని రకాలుగా దీవించి ఆశీర్వదించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని వారి వారి కష్టము, ఒంటరితనం తీసివేసి మీరు మాత్రం మహిమ పొందమని నాజరేయుడైన యేసునామములో కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమైన తండ్రి. ఆమేన్, ఆమేన్.